వైష్ణవి ప్రసాద్ గారు వందలాది మంది విద్యార్థుల్ని చదివించారు, చదివిపిస్తున్నారు కూడా. ఎంతో మందిని ఇంజనీర్లను, డాక్టర్లను చేశారు. వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని కొంతమంది విద్యార్థుల్ని చదివిపిస్తున్నారు. వారితో ఒకరిద్దరితో మనం మాట్లాడి చూద్దాం. పేరు?
రాజు మ్యామ్.
రాజు. రాజు నేటివ్ ఇక్కడ?
మా నేటివ్ వచ్చేసి నాగర్ కర్నూలు మ్యామ్. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లా.
నాగర్ కర్నూలు. వైష్ణవి ప్రసాద్ గారు ఎలా తెలుసు నీకు?
ఆహ్, సార్ వాళ్ళ సిస్టర్ పెద్ద పెద్దక్క మా స్కూల్లో టీచర్ అనమాట. నేను టెన్త్‌లో ఉన్నప్పుడు సార్‌కి పరిచయం చేశారు నార్మల్‌గా. అప్పటి నుంచి నేను నా టెన్త్ అయిపోయిన ఒక వన్ మంత్‌కి నేను ఇక్కడికొచ్చాను. అప్పటి నుంచి మొత్తం సారే చూసుకుంటున్నారు.
అంటే అమ్మా నాన్న వాళ్ళు చదివిపిస్తున్నారా?
అహా!
టెన్త్ వరకు చదివించారా?
అహా! లేరు లేరు. ఆహ్, టెన్త్ వరకంటే మా ఫాదర్, మదర్ ఎక్స్‌పైర్ అయిపోయారు.
ఓకే, ఇద్దరు లేరు.
సెవెంత్ క్లాస్‌లో ఫాదర్ ఎక్స్‌పైర్ అయిపోయారు. తర్వాత టెన్త్‌లో పరిచయం అయిన దగ్గర నుంచి మొత్తం సారే చూసుకుంటున్నారు.
ఓకే, మీకు పేరెంట్స్ లేరు కాబట్టి వైష్ణవ్ ప్రసాద్ గారు వాళ్ళ ఇంట్లోనే పెట్టుకొని మిమ్మల్ని చదివిపిస్తున్నారు.
ఆ! వాళ్ళ ఇంట్లోనే పెట్టుకు అవును.
ఓకే, అన్ని విధాలుగా చూసుకుంటున్నారా?
అన్ని విధాల ప్రతి ఒక్కటి సారే చూసుకుంటారు. ప్రతి ఒక్కటి దేంట్లో అయినా సారే హెల్ప్ చేస్తారు.
అంటే అక్కడ ఎవరన్నా ఉన్నారా ఇంకా ఊర్లో, నాగర్ కర్నూలు?
ఊర్లో సిస్టర్ ఉన్నారు.
సిస్టర్ ఉన్నారు.
సిస్టర్ ఉన్నారు.
మీ బంధువులు ఎవరన్నా మిమ్మల్ని పట్టించుకున్నారా అసలు?
లేదు లేదు. సారే పట్టించుకుంటారు. బంధువులు ఎవరు.
ఓకే, ఎవరూ పట్టించుకోలేదు. వైష్ణవి ప్రసాద్ గారే చేరదీసి మిమ్మల్ని చదివిపిస్తున్నారు.
ఎవరు పట్టించుకోరు. అవును మేడం.
ఏం చెప్తారు మీరు వైష్ణవి ప్రసాద్ గారి గురించి?
అంటే సార్ గురించి ఎంత చెప్పినా తక్కువనే. కానీ మేము నేను నా టెన్త్ క్లాస్ అయిపోయిన దగ్గర నుంచి ఇక్కడే ఉంటున్నా కాబట్టి నేను చూసింది సార్ ప్రతి ఒక్కరికి ఏ ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్‌గా రియాక్ట్ అవుతారు. మా మా వరకైనా సరే, స్టాఫ్ వరకైనా సరే. ప్రతి ఒక్కటి సారే దగ్గరుండి చూసుకుంటారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పట్టించుకుంటారు. ఇంకా ప్రతి ఒక్కటి అడిగి మరీ తెలుసుకుంటారు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా అడిగి మరీ తెలుసుకుంటారు. ఇంకొకటి సార్ మోటో వచ్చేసి ఏంటంటే మనము త్రీ డేస్ తినకపోయినా సరే చదువు అనేది ఉండాలి. ఇంకొకటి సార్ మీకు చెప్పారో లేదో తెలీదు. సార్ మోటో ఏంటంటే ఇప్పుడు స్టాఫ్ ఉన్నారు కదా, డ్రైవర్ పిల్లలు లైక్ పని చేయొద్దు, చదువుకోవాలి ఫ్యూచర్లో వాళ్ళు ఏదైనా అవ్వాలి.
అంటే వాళ్ళు డ్రైవర్గా ఉండొద్దు, వాళ్ళు మంచి చదువుకొని ప్రయోజకులు అవ్వాలి, మంచి ఆఫీసర్గా ఏదన్నా జాబ్ చేయాలి అని.
మంచిగా చదువు చదువుకొని ఏమన్నా ఏదైనా అవ్వాలి. లైక్ ఇంట్లో పనిచేసే వాళ్ళు వాళ్ళకి ఆ సిచ్యువేషన్ రావద్దు, ఫ్యూచర్లో ఏమన్నా అవ్వాలి.
అందరినీ ఆయన దగ్గర పనిచేస్తున్న ప్రతి ఒక్క స్టాఫ్ పిల్లల్ని ఆయన చదివిపిస్తున్నారు.
ప్రతి ఒక్కరికి ఏదో ఒక హెల్ప్ చేస్తున్నారు.
ఓకే, అంటే మీరు కూడా అసలు నాగర్ కర్నూలు అంటే ఎక్కడో, ఆయనకు మీకు పరిచయం లేదు.
సార్కి అసలుకి లేదు.
కాకపోతే మధ్యలో ఒకరి ద్వారా తెలుసుకొని మీ ఇంటి వాళ్ళ ఇంటికి తీసుకొచ్చి మిమ్మల్ని చదివిపిస్తున్నారు.
ఎస్, సార్కి ఈవెన్ మా క్యాస్ట్ ఏందో కూడా ఈ రోజు వరకు తెలీదు తెలీదు మా విలేజ్ కూడా తెలీదు.
తెలియదు.
జస్ట్ మా
కాకపోతే మీకు ఎవరు లేరని తెలుసుకొని మీకు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన ఇంటి వరకు తీసుకొని ఆయన ఇంట్లోనే మిమ్మల్ని చదివిపిస్తున్నారు, అంతేనా?
తెలుసుకొని ఎస్ ఎస్ అంతే అంతే.
నీ పేరు?
నా పేరు నరసింహ.
నరసింహ. ఓకే, ఇద్దరు బ్రదర్సా?
ఇద్దరం బ్రదర్స్.
ఓకే, మీకు పేరెంట్స్ లేరు, ఇద్దరు చనిపోయారు కాబట్టి వైష్ణవ్ ప్రసాద్ గారు మిమ్మల్ని అంటే మధ్యలో ఎవరి ద్వారానో పరిచయం అయ్యారు, ఎవరు లేరని తెలుసుకొని ఇక్కడికి తీసుకొచ్చారు.
అవును.
ఇప్పుడు ఏం చదువుతున్నావు?
ఇక్కడ తీసుకొచ్చా. ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్.
నువ్వు ఏ క్లాస్లో వచ్చావు ఇక్కడికి?
ఇక్కడికి డిగ్రీలోనే వచ్చాను.
వన్ ఇయర్ అయింది వచ్చి.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ?
ఇక్కడ చాలా బాగా చూసుకుంటున్నారు. సొంత కొడుకులా చూసుకుంటాడు. ఏమి ఇబ్బంది ఉన్నా సారే చూసుకుంటాడు.
మీకోసం ఇంత చేస్తున్నారు కదా వైష్ణవి ప్రసాద్ గారు, మీరు ఇంకా బాగా చదువుకొని జాబ్ వచ్చాక మీరేమైనా చేస్తారా ఆయన కోసం?
చేసి పక్కా చేయాలి, చేస్తాం.
ఏం చెప్తారు ఆయన గురించి చెప్పమంటే?
సార్ అయితే చాలా మంచివాడు, చాలా బాగా చూసుకుంటాడు మమ్మల్ని.
అంటే పేరెంట్స్ ఇద్దరూ లేరు, నిజంగా చాలా బాధాకరమైన విషయం. మీకంటూ ఒక తోడు దొరుకుతుంది, అది వైష్ణవి ప్రసాద్ గారి వల్ల. ఆయన ఇంతగా చదివిపిస్తారు, ఇంత బాగా చూసుకుంటారు, మీకు లైఫ్ దొరుకుతుందని ఎప్పుడన్నా అంతకుముందు అనుకున్నారా?
సా సార్ వచ్చాక, సార్ చూసుకుంటున్నప్పటి నుంచే ఇక హోప్ వచ్చి ఎవ ఎవరు పట్టించుకోలేరు.
ఎవ్వరూ పట్టించుకోలేదు బంధువులు వాళ్ళు. ఓకే, ఒక దేవుడిగా మేము మీకు వైష్ణవి ప్రసాద్ గారు వచ్చి చూసుకుంటున్నారు వాళ్ళ ఇంట్లో పెట్టుకొని.
సార్ వచ్చి చూసుకుంటున్నారు. అవును అవును.
మామూలుగా డబ్బులు ఇవ్వడం, ఎక్కడో చదివించడం అది వేరు, వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళ పిల్లలతో పాటు చూసుకోవడం రియల్లీ గ్రేట్.
వాళ్ళ ఇంట్లో పెట్టు. అవును అవునండి.
చూశారు కదా, ఎక్కడో నాగర్ కర్నూలు, ఎక్కడో పరిచయం, ఎవరి ద్వారానో పరిచయం అయింది. ఆ పిల్లలకు పేరెంట్స్ లేరు. సో అది తెలుసుకొని ఆయన ఎక్కడో పెట్టి చదివిపించవచ్చు డబ్బులు ఇచ్చి. అలా కాకుండా ఆయన పిల్లలతో సమానంగా వాళ్ళ ఇంట్లో పెట్టుకొని చదివిపిస్తున్నారు. ఇంకో అబ్బాయి కూడా మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడదాం. పేరు?
నమస్తే మేడం. నా పేరు శ్రీకర్.
ఎక్కడి నుండి వచ్చావు?
ఆహ్, మేము మంగళగిరిలో ఉంటాం.
మంగళగిరిలో ఉంటాం.
అవును.
మంగళగిరిలో ఉంటారు.
అవును.
ఎలా తెలుసు వైష్ణవ్ ప్రసాద్ గారు?
ఆహ్, మా ఫాదర్ ఇక్కడే వైష్ణవి క్యాటరింగ్స్‌ది అక్కడ విజయవాడ బ్రాంచ్‌లో పనిచేస్తారండి. ఆయన సూపర్వైజర్ అక్కడ. సో, ఆయన ద్వారా అంటే లైక్ నేను చదువుకోవడం అది అక్ అప్పుడు కూడా అబ్జర్వ్ చేసేవారు. ఆ తర్వాత మేము ఇంకా బీటెక్‌కి వెళ్ళాలి అనగా ఆయన హెల్ప్ చేయడం జరిగింది.
ఓకే, మిమ్మల్ని ఇప్పుడు మీ నాన్నగారు ఇక్కడ ఆయన దగ్గర పనిచేస్తున్నారు.
అవును.
సో మిమ్మల్ని వైష్ణవ్ ప్రసాద్ గారు చదివిస్తున్నారు.
చదివిస్తున్నారండి.
ఓకే, ఏం చెప్తారు? అంటే బాగా చూసుకుంటున్నారా ఇక్కడ? ఎలా ఉంటుంది?
బా చూసుకుంటారండి. ఒక రకంగా మాకు అంటున్న ఆహ్, మాకు అన్న వాళ్ళు ఎవరు అంతలా హెల్ప్ చేయకపోయినా అవన్నీ ఏం పట్టించుకోకుండా చదువుతున్నాడు, చదువుతాడు, చదవగలగడు అన్నవి చూసుకొని ఆయన తరంగా ఆయన ఎంత హెల్ప్ చేయాలో అన్నీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అన్ని సౌకర్యాలు అందిస్తూ మాకు ఇంతలాగా హెల్ప్ చేస్తున్నందుకు ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అండి.
ఓకే, ఒక ఫాదర్ ప్లేస్లో ఉండి మిమ్మల్ని ఆయన చదివిపిస్తున్నారు, అంతేనా?
చదివిస్తు చదివిస్తున్నారండి. చదువుతోనే పాటు లైఫ్‌లో కూడా చాలా వరకు గైడ్ చేస్తారండి దగ్గర నుండి.
ఓకే, మామూలుగా సేవ చేయాలంటే కొన్ని డబ్బులు ఇవ్వచ్చు, ఇంకెక్కడైనా చదివిపించవచ్చు. సో ఆయన అంటే ఎలాంటి పరిచయం లేకుండా మధ్యలో ఎవరి ద్వారా అన్నా వాళ్ళకు స్థితిగతి బాగాలేదు, వాళ్ళ ఆర్థిక స్థితి బాగాలేదు, వాళ్ళు చదువుకోవాలన్న ఆకాంక్ష ఉంది అని తెలుసుకుంటే చాలు, ఏకంగా వాళ్ళ ఇంట్లో పెట్టి మరీ చదివిపిస్తున్నారు వైష్ణవి ప్రసాద్ గారు. నిజంగా ఒక మంచి మనసున్న వ్యక్తిగా వైష్ణవి ప్రసాద్ పేరు చెప్పొచ్చు. నేను చెప్పడం కాదు, చాలామంది ఇక్కడి వాళ్ళు అదే చెప్తున్నారు. ఈసారి పార్లమెంట్ నా ఎన్నికల్లో మల్కాజ్గిరి స్వతంత్ర అభ్యర్థిగా వైష్ణవి ప్రసాద్ పోటీ చేస్తున్నారు. సో ఆయన నిజాయితీకి నచ్చి మీరు ఓటేయండి, ఇంకా సేవ చేస్తారు. సేవా దృక్పథం ఒకటే కాదు, సేవ చేయాలన్న తపన ఆయన సంపాదించిన దాంట్లోంచి ఆయన సేవ చేస్తున్నారు. ఒక పదవి, ఒక రాజకీయ పదవి వస్తే దాని ద్వారా ఇంకా సేవ చేయొచ్చన్న అని ఇక్కడి వాళ్ళు చెప్తున్నారు. సో చూస్తూనే ఉండండి Suman TV.